Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, డాక్టర్ ఎస్వి గీతికారెడ్డి MBBS MS OBG స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు 9494939280.
Konakanametla మండలం chinnarikatla junction వద్ద శనివారం నాడు ఘోర రోడ్డు ప్రమాదం సంభవించి అక్కడికక్కడే ఒకరు మృతి చెందగా మరో 13 మంది తీవ్రంగా గాయపడిన సంఘటన చోటు చేసుకుంది. చీమకుర్తి నుంచి నెమలగుండం రంగనాథ స్వామి దర్శనం కోసం కారులో వెళ్తున్న క్రమంలో chinnarikatla junction వద్ద కారు టైర్ పంక్చర్ కావడంతో కారు అదుపు తప్పి ఆటోను ఢీకొనడంతో ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో ఆటోలో ప్రయాణిస్తున్న కొనకనమిట్ల మండలం వెంగళపాలెం గ్రామానికి చెందిన మూడముచ్చు బాలయ్య అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందగా గాయపడిన వారిని podili ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ప్రథమ చికిత్స అనంతరం తీవ్రంగా గాయపడిన మరో నలుగురిని మెరుగైన చికిత్స కోసం ఒంగోలుకు తరలించారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
మాది వచ్చి చీమకుర్తి అన్న. చీమకుర్తి నుంచి టెంపుల్కి వెళ్తున్నాం. శ్రీ రమణగుల రంగనాథ స్వామి టెంపుల్కి వెళ్తుంటే మేము వెళ్ళే స్పీడ్ కూడా 40లోనే ఉంది, పెద్ద స్పీడ్ కూడా ఏం వెళ్ళటల్లా. టక్కన ఆయన వచ్చేసి టక్కన మా సైడ్కి ఉంది కదా ఆ రైట్ సైడ్ ఆంధ్ర తగిలిచ్చేసరికి ఇంకా ఆటోమేటిక్గా బండి అనేది రెండు రివర్స్ అయిపోయింది.
మీరు ఎటువైపు వెళ్తున్నారు? అటు
మేము పొద్దున్న నుంచి ఇంకా అటు దర్శి గిద్దలూరు రూట్కి అటు వెళ్తున్నాం.
రైట్ రూట్లోనే వెళ్తున్నారు, లెఫ్ట్ సైడ్ వెళ్తున్నారు.
లెఫ్ట్ సైడ్లోనే వెళ్తున్నాం. ఆయన రైట్ సైడ్ వస్తుంటే టక్కని తగిలేలేకి ఆయన హెవీ లోడ్ ఉంది అటు చాలామంది ఉన్నారు. లోడ్ ఉండేలేకి తగిలేలేకి ఇంకా మాది నేను ఇంకా అయోమయం, నాకు అర్థం కాలే. ఇంకా టక్కని ఇంక బండి రివర్స్ అయిపోయింది. నేను స్పీడ్ కూడా పెద్ద స్పీడ్ కూడా ఏం పోవట్లేదు.
మీరు ఎంతమంది అండి? ఎంతమంది వెళ్తున్నారు?
మేము నలుగురు ఐదుగురు వెళ్తున్నాం. నా పక్కన మా మిస్సెస్, మా అక్క వాళ్ళు.
ఐదుగురులో ఎంతమంది గాయాలైనాయి?
మా అక్కకి తగిలింది, మా అక్క వాళ్ళ పాపకి కొద్దిగా తగిలింది, ఇంకా మా మిస్సెస్ కొద్దిగా స్క్రాచెస్ అయినాయి.
నుంచి గొర్రెలు కట్టుకు వస్తున్నా. వచ్చేసి వస్తామంటే నేను ఇంకా పొదిలికి వస్తా ఉన్నా. నాకు కారు కొట్టిండు.
ఎక్కడ జరిగింది?
ఏ ఏరియా నాకు ఐడియా లేదు.
జంక్షన్ పక్కన.
జంక్షన్ పక్కనే స్పాట్ వచ్చి కొట్టిండు. నాకు దిమ్మ తిరగ నా రూట్లో నేను వస్తున్నా కొట్టిండు. నేను దగ్గర దగ్గర 20 సంవత్సరాల నుంచి ఆటో తోలుతున్నా. ఇప్పటికి నాకు ఒక టైర్ పంచర్ ఎరగదు.